హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి సో చాలా పెద్ద border concept and Kalamkari design స్టైల్లో ఉన్నటువంటి శారీస్. సో that ఇవేంటంటే మిస్ప్రింట్స్ are damage saris అండి. సో ఇవే ఫ్రెష్లో కూడా మనం చేసాం లాస్ట్ టైము. ఈరోజు వచ్చేసి ఈ కలెక్షన్ అంతా కూడా మీకు మిస్ప్రింట్స్ are damage, ఏదైనా అంటే చిన్న డ్యామేజ్ ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. ఓకే, కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. 99% ఉండవు, ఎందుకంటే గ్రేడియేషన్ బాగుంటుంది కాబట్టి మనం డ్యామేజ్లో కూడా వాళ్ళ దగ్గర తీసుకోవటం అయితే జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది పళ్ళు అయితే వస్తుందండి. సో that మీకు కలంకారీ స్టైల్ అనమాట. ఓకే, అండ్ ఇది పెద్ద బార్డర్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా ఈ విధమైన బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది బ్లౌజ్ అనేది మనకి ఈ శారీలో అయితే వస్తుంది. పిల్లలకి ఏదన్నా మీరు కుట్టించుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు. సో ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 699 పడుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా బటర్ఫ్లై డిజైన్తో మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి శారీ. అండ్ పైన కూడా మీడియం బోర్డరు, కింద అయితే చాలా పెద్ద బోర్డర్ వస్తుంది. 10 or 15 inches వరకు కూడా మనకి బోర్డరే వస్తుంది అనమాట. ఇది అంత పెద్ద బోర్డర్ కాన్సెప్ట్లో మనకి ఈ శారీస్. అండ్ ఫ్యాబ్రిక్ విషయంలో వచ్చేసి మీకు ముగ్ధా సిల్క్ వస్తుందండి. ఓకేనా, ముగ్ధా సిల్క్ వస్తుంది అనమాట ఈ శారీస్. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి పళ్ళు. సో ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇది బ్లౌజ్ అనేది వస్తుందండి. ఓన్లీ 699 పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి చాలా పెద్ద బార్డర్, కంచి బార్డర్ వస్తుంది. దాదాపు 10 ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ ఇలాగ కలంకారీ స్టైల్ అనమాట. ఓవరాల్గా శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్. అండ్ పైన వచ్చేసి చిన్న జరీ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. ఓకేనా, అండ్ ఇది ఓవరాల్గా శారీ అండి. శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా అయితే ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మిస్టేక్ శారీసు. ఓకేనా, అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. మేము ఏంటంటే అన్నీ కూడా తీసుకోవాల్సిందేనండి. ఇది పళ్ళు వస్తుంది. మిస్టేక్స్ అయినా మిస్ప్రింట్స్ అయినా అండ్ ఫ్రెష్లో కూడా మొత్తం లాట్ ఆఫ్ స్టాక్ అనేది కంపల్సరీగా తీసుకుంటేనే మనకి ఈ ప్రోడక్ట్ అనేది మన దగ్గరికి వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సూపర్ ఉంది అసలు శారీ అయితే. పట్టు చీరకి ఏమాత్రం తీసిపోదనమాట, అంత బాగుందండి శారీ. అండ్ చక్కగా ఇలాగా గోల్డ్ కలర్తో మనకి బార్డర్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా ఫిషెస్ అండ్ లోటస్ డిజైన్స్తో చాలా హైలైట్గా ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది శారీ. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చాడు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో పళ్ళు. అండ్ that blouse కూడా మీకు సేమ్ గోల్డ్ కలర్లోనే వస్తుంది. మేబీ ఇదిగోండి ఇలా జకార్డ్లో వచ్చిందనమాట. బ్లౌజ్ అనేది మనకి ఇలాగా జకార్డ్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్. ఓకేనా, ఓన్లీ 699 పడుతుందండి. ప్రైస్ వచ్చేసి 699. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి అండి, కలంకారీ స్టైల్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఓవరాల్గా కలంకారీ డిజైన్ ఈ విధంగా ఉంటుంది శారీ. చూసారు కదా, సో ఇలా ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఇది బోర్డర్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగే. సో పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సేమ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే వచ్చేస్తాయి. ఇది ఓవరాల్గా శారీ ఓన్లీ 699 పడుతుందండి ప్రైస్.
అలాగే నెక్స్ట్ వన్ అండి, ముగ్దా సిల్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటాయి and gap border style. So ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది, టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లూ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా యాజ్ టీజ్ మీకు సేమ్ ప్లెయినే వచ్చేస్తుంది. ఇలా వచ్చిందండి, లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు అండ్ గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది అనమాట. సో ఇది మనకి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో వస్తుంది. ఓన్లీ 699కే మనకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, క్రీమ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. Same temple border and gap border style అయితే వస్తుంది. అంతా కూడా జరీ బార్డర్ వస్తుందండి ఇదంతా కూడా. అండ్ శారీలో కూడా మీరు చూసుకోవచ్చు, స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి బ్లూ కలర్లోనే చక్కగా ఇది పళ్ళు అయితే వస్తుంది, పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా. సో ఇది బ్లౌజ్ కాంబినేషన్ అండి. శారీలో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది శారీ. ఓన్లీ 699 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో మొత్తం కూడా చక్కగా ఇలాగా మనకి యానిమల్స్ డిజైన్ థీమ్తో మనకి ఇలా వస్తుందన్నమాట. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న బార్డర్ కాన్సెప్ట్, సూపర్ ఉంది అసలు శారీ అయితే. సో లైట్ వెయిట్ వస్తుంది, చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తున్నాయి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీలో వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only 699. And next one అండి, సో మరొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇది కూడా మనకి 10 ఇంచెస్ బోర్డర్స్ వరకు కూడా పెద్ద బోర్డర్ వస్తుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా మనకి డిజైన్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా. అండ్ ఇందులో కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. సో పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ కాంబినేషన్, ఓకేనా. So only 699. Next one అండి, మరొక శారీ క్రీమ్ వైట్ వస్తుందండి. దట్టు మీకు కలంకారీ స్టైల్. సో ఇలాగ మనకి కలంకారీ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేసి చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ కాంబినేషన్, పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. 10 ఇంచెస్ బోర్డర్ వరకు కూడా వస్తుంది అనమాట. సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు, ఓకేనా. 699 పడుతుందండి. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. ఇది మనకి బ్లౌజ్ 699 ప్లస్ షిప్పింగ్, ఓకే.